పెట్టండి. హస్వాలు, దీర్ఘాలు, అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు వేరు చేసి పెట్టండి. మీరు కూడా సేమ్ హస్వాలు, దీర్ఘాలు, అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలని వేరు చేసి పెట్టండి. హస్వాలు ఏవి? దీర్ఘాలు, మహాప్రాణాక్షరాలు, అల్ప ప్రాణాక్షరాలు. చెప్పండి, మీరు చెప్పండి. అవి ఆ గ్రూప్ గ్రూప్ ఏంటివి చెప్పండి. గుడ్. చెప్పండి మీరు. ఇవి చెప్పండి ఫస్ట్. ఇవి చెప్పు. ఇది మహాప్రాణాక్షరాలు ఏవి? దీర్ఘాలు, దీర్ఘాలు, హస్వాలు, అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు. గుడ్.